New year వచ్చే న్యూ ఇయర్ వచ్చేస్తోంది. ఇక మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సరానికి మనమంతా స్వాగతం పలుకుతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే బుల్లితెరపై కొత్త ఏడాది కోసం స్పెషల్ ప్రోగ్రామ్స్, ప్రోమోస్ వైరల్ అవుతూ వచ్చాయి. తాజాగా స్టార్ యాంకర్గా బుల్లితెరపై కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేస్తున్న సుమా కనకాల యాంకరింగ్గా వ్యవహరిస్తున్న సుమా అడ్డా షో కూడా సుమా అడ్డా దావత్ అంటూ ఓ స్పెషల్ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. ఇందుకు సంబంధించిన ప్రోమో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. దానికి గల కారణం ఆ షోలో సుమా కనకాల భర్త మరియు నటుడు అయిన రాజీవ్ కనకాల, బ్రహ్మాజీ, సమీర్, సుమా, సౌమ్య, అంతేకాకుండా రీతు చౌదరి, ఆర్యానా గ్లోరీ, జబర్దస్త్ కమీడియన్స్ అయిన హైపర్ ఆది, ఇమాన్యుయల్ వంటి వాళ్ళు కూడా సందడి చేశారు. ఇక ఈ షోలో ఎవరి రేంజ్లో వాళ్ళు తమ టాలెంట్తో, కొంతమంది కామెడీ టైమింగ్తో, మరికొంతమంది పాటలతో, ఇంకొంతమంది డ్యాన్సులతో ఎవరి రేంజ్లో వాళ్ళు ఈ షోలో చాలా ఎంటర్టైనింగ్గా షోని ఎంతో గొప్పగా తీసుకెళ్లినట్లుగా తెలుస్తోంది. అయితే ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఈ షో ప్రోమోని కనుక గమనించినట్లయితే ఉన్నట్టుండి రాజీవ్ కనకాల తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇక దీనికి గల కారణం ఏంటయ్యా అంటే రాజీవ్ కనకాల తల్లిదండ్రులు మనందరికీ తెలుసు, దేవదాస్ మరియు లక్ష్మీ కనకాల గారు. ఇండస్ట్రీలోకి నటులుగా అలరించిన వీళ్ళు ఒక యాక్టింగ్ స్కూల్ని స్టార్ట్ చేసి ఎందరో స్టార్ నటులని మనకి అందించిన వాళ్ళు. అలాంటి ఈ దంపతుల విగ్రహాన్ని సుమా మరియు రాజీవ్ కనకాలకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే బ్రహ్మాజీ దేవదాస్ కనకాల మరియు లక్ష్మీ కనకాల గారులని చూసి మేము వీళ్ళిద్దరిని మాస్టారు, మేడం అని పిలుస్తూ ఉండేవాళ్ళం. ఈరోజు ఇక్కడ ఇలా ఉన్నాము అంటే దానికి గల కారణం వీళ్లే అంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఆ తర్వాత గనుక గమనించినట్లయితే ఇక స్క్రీన్పై ఇంకొకసారి దేవదాస్ కనకాల గారి కుటుంబానికి సంబంధించిన ఫోటోని చూపించడంతో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఈ దంపతులకి నేను కొడుకుగా పుట్టాను, కానీ ఇప్పుడు వీళ్ళెవరూ నాతో లేరు, మా అమ్మ లేదు, మా నాన్న లేడు, ఆ ఫోటోలో ఉన్న నా తోబుట్టువు కూడా నాతో లేదు, వీళ్ళందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు అంటూ రాజీవ్ కనకాల ఇంకొకసారి తన తల్లిదండ్రులని, తన చెల్లెల్ని గుర్తు చేసుకొని తనకు ఎవరూ లేరు అంటూ బోరు బోరుమని ఏడుస్తున్న వైనం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేసింది. రాజీవ్ కనకాల తన తల్లిదండ్రులను మిస్ అవ్వడం మాత్రమే కాదు, తన చెల్లెలు కూడా లేదని, తనతో ఉన్న తన తల్లిదండ్రుల్ని, తన చెల్లెల్ని కోల్పోయాను, తనకు ఎవరూ లేరు అంటూ అతడు ఏడుస్తూ ఉంటే ఇక సుమా కనకాల గారి పరిస్థితి అయితే వర్ణనాతీతం. తన భర్త తన తల్లిదండ్రులని, తన తోబుట్టుని కోల్పోయి ఎంత బాధపడుతున్నారో అంటూ ఆవిడ కూడా కంటతడి పెట్టుకుంటున్న వైనం. అదండి మొత్తానికి సుమా అడ్డా దావత్ అంటూ న్యూ ఇయర్కి రాబోతున్న ఈ ప్రోమోకి సంబంధించిన వీడియో ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, ముఖ్యంగా రాజీవ్ కనకాల గారు బోరు బోరుమని తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుని ఏడుస్తున్న వైనమే ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో అందరినీ షాక్కి గురి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.